Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో స్పాంజ్ కేక్స్ని ఇంట్లోనే చాలా సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను మైదా కానీ షుగర్ కానీ వాడకుండా చాలా హెల్తీగాని కేక్ని, స్పాంజ్ కేక్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చూపించబోతున్నానండి. మెయిన్గా ఇప్పటి వరకు కేక్లు సరిగా కుదరని వారు, ఇప్పుడిప్పుడు చేసేవారికి కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ ఒక్క వీడియోలో నేను రెండు రకాల కేక్లను మనం ఇంట్లో ఉండే వాటితోనే పర్ఫెక్ట్గా చేసుకునేలా బెస్ట్ అండ్ సింపుల్ ప్రాసెస్ని చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. లోపల స్పంజీగా చాలా బాగుంటుంది. ఎంత స్పాంజీగా వస్తుందంటే తింటే కూడా అంత స్పాంజీగా ఉంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్, మరి చాలా టేస్టీగా ఉండే ఈ హెల్తీగా ఉండే కేక్స్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఇక్కడ నేను ముందుగా cake టిన్ని తీసుకొని ఆయిల్తో గ్రీస్ చేసుకొని ఇలా బటర్ పేపర్ వేసుకోవాలండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే మీ దగ్గర మైదానా డస్ట్ చేసుకోవచ్చు. ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా తీసుకుంటున్నానండి. ఇలా జల్లించుకోవాలి. మెయిన్గా ఇలా జల్లించే చాలా స్పాంజ్గా వస్తుంది. Baking powder 1 teaspoon, baking soda half teaspoon వేసుకోవాలండి. వేసి బాగా జల్లించుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు షుగర్ వేసుకోవాలండి. తీపి తక్కువ తినేవారు మీరైతే ఒక టేబుల్ స్పూన్ దాకా తక్కువైనా చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఎప్పుడు మనైనా ఇక్కడ నేను 1/3 కప్ ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 3 గుడ్లను పలగొట్టి వేసుకోవాలండి. ఒకవేళ మీరు గుడ్లు ఇష్టం లేని వారు దీని ప్లేస్లో హాఫ్ కప్పు పెరుగు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వెన్నెలా ఎసెన్స్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. వేసి మధ్యలో ఆపుతూ పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం నురగ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రీమీ టెక్స్చర్ ఉంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకొని చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ముందుగా మైదా జల్లించుకున్నాం కదా, ఆ బౌల్లో వేసుకొని 3 బ్యాచెస్ వైజ్గా వేసుకోవాలండి. ఒకటేసారి వేస్తే కలవదు. ఇలా చూడండి, ఇలా వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు స్పాచులాతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా బాగా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలండి. మనం ఎలా అంటే అలా మిక్స్ చేస్తే cake ఏమో ఫ్లఫీగా రాదు. అలా మిక్స్ చేస్తే ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మిల్క్ ఏమో ఒక టేబుల్ స్పూన్ దాకా వేసి మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ మరీ థిక్గా ఉండొద్దండి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్పాచులాతో కూడా మిక్స్ చేసి చూపిస్తున్నాను. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలి. ముందుగా మనం గ్రీస్ చేసుకున్న cake టిన్లో ఈ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా మొత్తం బ్యాటర్ దీంట్లో వేసుకోవాలి. ఇలా బ్యాటర్ వేసుకొని చూడండి, ఇప్పుడు దీనిపైన మీరు డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ వేస్తున్నానండి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. మన ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ముందుగా ఇక్కడ నేను ఒక 5 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్నాను. పెద్ద గిన్నెలో ఇలా చిన్న స్టాండ్ పెట్టుకున్నానండి. ఒకవేళ మీరు చిన్న గిన్నె అయినా పెట్టుకోవచ్చు లోపల. ఇలా పెట్టి మనం ఇలా cake టిన్ని లోపల పెట్టేసి ఇలా పెట్టి మూతతో కవర్ చేసి మనం ఒక 30 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచి కేక్ని బేక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం 50 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇలా ఒక మీరు 30 మినిట్స్ తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా టూత్ పిక్ పెట్టి చెక్ చేస్తే పచ్చిదనం రాలేదంటే cake లోపల వరకు బేక్ అయినట్టు. చూడండి, ఇప్పుడు కేక్ని తీసుకొని ఇప్పుడు కొంచెం చల్లారించుకోవాలి. దీనిపైన క్లాత్ వేసి ఉంచాలండి ఒక 10 మినిట్స్ పాటు. బాగా చల్లారుతుంది. ఇలా చల్లారిన తర్వాత ఇక్కడ cake చల్లారిన తర్వాత చూడండి, ఇలా అంచులను మనం చాకుతో ఇలా లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల cake ఈజీగా డిమోల్ అవుతుంది. ఇలా నైఫ్తో చేసుకోవడం వల్ల చాలా ఈజీ అవుతుంది. దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా 2 సార్లు ట్యాప్ చేస్తే ఈజీగా మనకు డిమోల్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా స్పాంజీగా వచ్చిందో cake. చూడండి, టిన్ కూడా ఏం పట్టలేదండి పిండి అలా. చూడండి, ఇలా పైన బటర్ పేపర్ని తీసేసేయాలి. చూడండి, చాలా స్పాంజీగా చాలా బాగా వస్తుందండి. సింపుల్గా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలా టేస్టీ కేక్ని రెడీ చేసుకోవచ్చు అండి. చూస్తేనే తెలుస్తుంది ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇక్కడ నేను కట్ చేసి కూడా చూపిస్తానండి మీకు. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో, చాలా స్పాంజీగా ఉంటుందండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా బర్త్డేస్కైనా, న్యూ ఇయర్కైనా, మనం క్రిస్మస్కైనా ఇలా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు అండి. బయట కొనే అవసరం కూడా ఉండదు. అంత స్పాంజీ కేక్ని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి, చూస్తేనే తెలుస్తుంది ఎంత స్పాంజీగా చాలా ఫ్లఫీగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా ఈజీగా కుదురుతుందండి. చేయడం మాత్రం చాలా సింపుల్ అండి. మైదా, షుగర్ లేకుండా మనం హెల్తీగా గోధుమ పిండి ఇంకా బెల్లంతో చాలా టేస్టీ ఉండే చాక్లెట్ స్పాంజ్ కేక్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి దాన్ని చూద్దాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి.
ఇలా జల్లించి తీసుకోవడం వల్ల cake చాలా బాగా ఫ్లఫీగా వస్తుంది. Baking powder 1 teaspoon, baking soda half teaspoon. ఇప్పుడు దీంట్లో కోకో పౌడర్ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ అయినా చేయొచ్చు. చూడండి, ముందు చేసిన cake లాగానే ఇది కూడా చాలా ఈజీ cake అండి. ఇలా బాగా జల్లించి తీసుకోవాలి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుందండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను cake టిన్ ఉంది, ఇంకా ఇంట్లో ఉండే గిన్నెతో అయినా మనం cake ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా లేని వాళ్ళు కూడా మనం ఈజీగా cake రెడీ చేసుకోవడానికి నేను ఇంట్లో ఉండే ఇలా చిన్న గిన్నెను యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఇలా బాగా గ్రీస్ చేసుకోవాలి గిన్నెకి. స్టీల్ గిన్నె అయినా సరే మీరు తీసుకోవచ్చు దీనికి. ఇలా నేను ఇక్కడ బటర్ పేపర్ని కట్ చేసి వేసుకోవాలండి. ఒకవేళ లేకపోతే మీరు మైదా అయినా డస్ట్ చేసుకోవచ్చు దీంట్లో. ఇలా గ్రీస్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లో 3 గుడ్లు వేసుకోవాలండి. గుడ్లు తినని వారైతే మీరు హాఫ్ కప్పు పెరుగు అయినా తీసుకోవచ్చు. ప్రొసీజర్ మనం యాజ్ it is చేయాలి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి ఇలా మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బీటర్తో బీట్ చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు మిక్సీ జార్లో వేసి పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా బాగా నురుగొచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకుంటున్నానండి. ఈజీగా మనం ఎక్కడైనా సరే షాప్లో ఈజీగా దొరుకుతుందండి. ఇలా ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా బ్యాచెస్ వైజ్గా ఒక 2-3 సార్లు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేస్తూ మనం ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేస్తూ బ్యాచెస్ వైజ్గా వేసుకోవాలండి. చాలా ఫ్లఫీగా స్పాంజీగా చాలా బాగా వస్తుంది ఇలా చేస్తే. చూడండి, ఇలా వేస్తూ బీట్ చేస్తూ ఉండాలి. చాలా స్పంజీగా వస్తుందండి. మైదా వేయలేదన్న ఫీల్ కూడా ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేవర్ లేని ఆయిల్ వేయాలండి. ఇక్కడ నాకు ఆ క్లిప్ మిస్ అయిందండి. దీంట్లో వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు స్పాచులాతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం గోధుమ పిండిలో మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా మనం ఒకటేసారి వేయకుండా 2-3 బ్యాచ్ వైజ్గా వేసుకోవాలి. ఇలా వేస్తూ మిక్స్ చేయాలండి. దీనివల్ల cake చాలా బాగా ఫ్లఫీగా వస్తుంది. ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి మనం. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ దీంట్లో మళ్ళీ గోధుమ పిండి వేయాలి. ఇలా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
ఇదే విధంగా బ్యాచ్ల వైజ్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్స్ చేసుకున్న గోధుమ పిండి మొత్తం వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా కొంచెం బ్యాటర్ హార్డ్ అయితే కూడా మనం దీంట్లో ఇప్పుడు కొన్ని పాలైనా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా కన్సిస్టెన్సీ, రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకు ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేయాలండి. ఇలా చూడండి, కన్సిస్టెన్సీలో వీడియోలో చూపించిన విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇక్కడ నేను స్పాచులతో మిక్స్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఎప్పుడైనా ఇదే మెథడ్లో మనం మిక్స్ చేయాలి. దీనివల్ల cake చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ముందుగా మనం గ్రీస్ చేసుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో ఈ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా బ్యాటర్ మొత్తం దీంట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మొత్తం బ్యాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మొత్తం బ్యాటర్ వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ని ఇలా వేస్తున్నాను. కాజు చిన్న పలుకులుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇష్టం లేకపోతే మీరు వేయకపోయినా పర్వాలేదు. ఇలా 2 సార్లు ట్యాప్ చేసేసి ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయండి. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ ఒక 5 నిమిషాలు ప్రీహీట్ చేసుకున్నాను పెద్ద గిన్నెలో స్టాండ్ పెట్టి. ఇప్పుడు ఇలా గిన్నె పెట్టి పైన ఇలా మూత పెట్టేసి బరువు పెట్టి ఇలా కవర్ చేయాలండి. చూడండి, ఇక్కడ 30 to 35 minutes వరకు బేక్ చేసుకున్నానండి. బేక్ చేసుకున్న మీడియం ఫ్లేమ్లో బేక్ చేసి తర్వాత 10 మినిట్స్ నేను ఇలా సిమ్ మీద పెట్టి బేక్ చేసుకున్నాను. చూడండి, మొత్తం ఇక్కడ 50 మినిట్స్ వరకు నేను బేక్ చేసుకొని కేక్ని తీసుకున్నానండి. ఇక్కడ టూత్ పిక్తోని మీరు చెక్ చేసుకోవచ్చండి. చాలా బాగా cake బేక్ అయింది. ఇప్పుడు ఇక్కడ దీనిపైన క్లాత్ వేసి ఉంచాలండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు అంచులను ఇలా చాకుతో లూజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా డిమోల్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టి టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక 2 సార్లు ట్యాప్ చేస్తే ఈజీగా డిమోల్ అవుతుందండి. చూడండి, చూస్తేనే చాలా బాగా స్పాంజీగా వచ్చిందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత స్పాంజీగా వచ్చింది, చూస్తేనే తెలుస్తుంది ఎంత స్పాంజీగా వచ్చిందో. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. చూడండి, ఇలా నేను బటర్ పేపర్ తీసి చూపిస్తున్నాను మీకు. చాలా బాగా వచ్చిందండి. అసలు మీరు దీంట్లో గోధుమ పిండి వేస్తే మైదా షుగర్ లేదన్న ఫీల్ కూడా ఉండదండి. అంత టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇంకా హెల్దీ రెసిపీ ఇది. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ వేసి కొంచెం డ్రై నట్స్ వేసి గార్నిషింగ్ కోసం ఉంచుతున్నానండి పైన. చూడండి, చాలా బాగా హెల్దీ రెసిపీ అండి. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను మీకు. కట్ చేస్తేనే తెలుస్తుంది ఎంత స్పాంజీగా వచ్చింది. లోపల చాలా స్పాంజీగా ఉందండి. చేయడం కూడా చాలా సింపుల్. ఇలా మీకు నచ్చిన విధంగా రెండు కేక్లు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా బాగా కుదురుతుంది. మీరు ఇలా బర్త్డేస్కైనా, న్యూ ఇయర్కైనా, మీరు క్రిస్మస్లో అయినా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, బయట కొనే పని కూడా లేదు, అంత ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత స్పాంజిగా వచ్చింది, చూస్తేనే తెలుస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నా కామెంట్ ద్వారా తెలియచేయండి. రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి, చాలా స్పంజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.